హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు చిక్కుడుకాయ ములక్కాయ కర్రీ చేస్తున్నాను. సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. ఇలా కొత్త కొత్త కాంబినేషన్స్ కూడా ట్రై చేస్తూ తింటూ తినిపిస్తూ ఇంట్లో వాళ్ళకు కూడా మీరు ట్రై చేస్తూ మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. నేను చేసిన విధంగా చేయండి, కర్రీ అయితే సూపర్గా ఉంటుంది, బాగుంటుంది ఫ్రెండ్స్. చిక్కుడుకాయ టేస్టీగానే ఉంటుంది, ములక్కాయ కూడా బాగుంటుంది. కాబట్టి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చెప్పండి. ఇప్పుడు ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూద్దాము క్లియర్గా. ఇంకా చిక్కుడుకాయలు పావు కేజీ, ఒక ములక్కాయ, టొమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి తీసుకొని నీట్గా కడిగి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా స్టవ్ మీద డేక్షా పెట్టుకొని ఆయిల్ ఒక త్రీ స్పూన్స్ వేసుకోండి, పెద్ద స్పూన్ తోటి సరిపోతుంది. వెజ్ కర్రీయే కాబట్టి ఎక్కువగా ఏం పట్టదు. వేసేసుకొని హై ఫ్లేమ్లోనే దగ్గరే ఉండి ఇంకా ముందుగా ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. కట్ చేసి పెట్టుకున్న చిన్న చిన్న పీసెస్గా చేసుకున్నాం కదా, ఆ ఉల్లిపాయల్ని వేసుకుందాము. వేసుకొని తాలింపు గింజలు ఒక వన్ స్పూను, జీలకర్ర కూడా ఒక వన్ స్పూన్ వేసుకుంటున్నాను. తాలింపు గింజలు జీలకర్ర వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నవి వేసుకుందాము. ఇంకా వేసుకొని చక్కగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుందాము. కలర్ మారితే ఇంకా నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ చూద్దాము ఏమేమి వేయాలో. ఇలా కొత్త కొత్త కాంబినేషన్స్ తినిపిస్తూ ఉంటే మన ఇంట్లో వాళ్ళకు కూడా డిఫరెంట్ కర్రీ తిన్న ఫీలింగ్ వస్తుంది. ఇంకా కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ట్రై చేయకుండా ఏమీ చెప్పకూడదు కదా, ట్రై చేసి మన కర్రీస్ని ఎంజాయ్ చేస్తూ ఉండాలి. వెజ్ వెజిటేరియన్స్ కూడా ఇలా కొత్తగా ట్రై చే వెజ్లో కూడా కొత్త వెరైటీస్ చేస్తూ ఉండాలి, నాన్ వెజ్లోనే కాదు. ఇంకా నా కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఇదిగోండి ఇలా కలర్ మారేంత వరకు ఫ్రై చేసేసుకున్నాను. టొమాటో పచ్చిమిర్చి కూడా ఈ టైంలోనే వేసుకున్నాను. అవి లైట్గా ఒక్కసారి ఇలా మిక్స్ చేసుకొని ఇంకా ఇప్పుడే నేను ఇంకా కలుపుకొని బాగా టొమాటో కాస్త మగ్గాలి కదా, ఇంకా చక్కగా కలిపితే హై ఫ్లేమ్లోనే కలిపితే మగ్గుతుందన్నమాట బాగా. ఇంకా కట్ ఇంకా మన ఒలిచి పీల్ చేసుకున్న ములక్కాయ చిక్కుడుకాయ వేసుకొని దాని అవి కూడా కొద్దిగా మగ్గేంత వరకు మూత పెట్టి మగ్గించుకుందాము. ఇవి మొత్తంగా నీట్గా కడుక్కొని వేసుకుంటే బాగుంటుంది కదా. కడిగి ఇంకా వేసుకుంటున్నాను.
వేసేసుకొని దాంట్లోనే ఇప్పుడు నేను చూపిస్తాను ఏమేం వేయాలో. ముందుగా నేను ఏ కర్రీకైనా పసుపు ఉప్పు వేసి బాగా మగ్గించుకుంటాను ముందుగా. ఎందుకంటే కర్రీ ఆ రెండిటితో మగ్గితే మనకి ఉప్పు ముక్కకు పడుతుంది. ఒక స్పూను పసుపు, ఇంకా వన్ స్పూన్ అంతా ఉప్పు వేస్తున్నాను. చెప్పాను కదా, పసుపు ఉప్పుతో మగ్గితే మన కర్రీ టేస్టీగా రెడీ అవుతుంది.
ఎప్పుడైనా ఏ కర్రీకైనా నేను ముందుగా ఇదే చేస్తాను అన్నమాట.
అన్ని కర్రీస్లో మ్యాక్సిమం ముందుగా పసుపు ఉప్పుతోనే మగ్గిస్తాను. అప్పుడు ఇంకా పసుపు ముందు ఏమన్నా బ్యాక్టీరియా ఉన్నా ఏమైనా ఉన్నా మనకి మంచిది కదా, యాంటీబయాటిక్లా పనిచేస్తుంది కదా. అందుకే ముందు ఈ రెండు వేసి మగ్గిస్తాను. ముక్క కూడా కాస్త మెత్తగా మెత్తగా అవుతుంది కాబట్టి ఇలా వేసుకొని మగ్గించుకోండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లోకి మార్చుకొని మగ్గించుకోండి, కదిలించకుండా. ఫిఫ్టీన్ మినిట్స్కి మూత తీసి చూస్తున్నాను. ఇదిగోండి కర్రీ టెక్స్చర్ ఇలా ఉంది, బాగా మగ్గాయి అన్నమాట ములక్కాయ చిక్కుడుకాయ. ఇంకాస్త మగ్గాలనిపిస్తుంది. ఒక్కసారి మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకుంటే మనకి అర్థమైపోతుంది అనమాట టెక్స్చరు. ఒక్కసారి ఇలా కలిపేసుకొని ఇంకా దీనిలో ఇప్పుడు కారం వేస్తున్నాను. కారం ఒక వన్ స్పూన్ వేస్తున్నాను, కొద్దిగా వేస్తున్నాను. ఇంకా మీకు మీ స్పైస్ని బట్టి వేసుకోండి ఉప్పు కారాలు. వేసుకొని ఒక్కసారి కలుపుకొని మూత పెట్ కొద్దిగా వాటర్ కూడా వేసుకుందాము. గ్రేవీ కావాలి కాబట్టి హాఫ్ లోటా వాటర్ వేస్తున్నాను. అంటే త్రీ టీ గ్లాసెస్ వాటర్ ఉంటాయి. మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోండి వాటర్ వేసాక, ఎందుకంటే వాటర్ అంతా కర్రీకి ఇంకిపోవాలి. ఇంకా మన మనం వేసిన ములక్కాయ చిక్కుడుకాయ చక్కగా ఉడికిపోవాలి కదా, అందుకే ఇంకా అలా వాటర్ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఉడికించుకుంటే కర్రీ టెక్స్చర్ ఇలా ఉంటుంది. వాటర్ అంతా దగ్గర పడిపోయింది, కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా కొత్తిమీర వేసుకొని టూ మినిట్స్ అలా ఉంచుకొని సర్వ్ చేసుకోవడమేనండి. నా కర్రీ నచ్చిందా, తినాలనుందా అయితే చేసుకోండి, తినండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. నా వీడియోస్ వంటలు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. మీకోసం ఇంకా కొత్త కొత్త వెరైటీలు వంటలు చేస్తూ ఉంటాను. మీకోసం వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు కూడా నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Bye friends.